Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా ఈ వీడియో చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఆవులు కొంటున్నాం కానీ మనకి ట్రాన్స్పోర్ట్ మీద అవగాహన అనేది లేదు ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ట్రాన్స్పోర్ట్ ఎలా చేయాలో అనేది చెప్తాను. మనకి చింతామణి నుంచి కానీ, పుంగనూరు నుంచి కానీ, ఈ రోడ్ నుంచి కానీ మనకి ట్రాన్స్పోర్ట్ అయితే ఇలా జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ అయితే మనకి ఎక్కువగా ఇక్కడ చింతామణి నుంచి కానీ, మనకి పుంగనూరు నుంచి కానీ హరన్న బండ్లు అయితే మనకి పోతాయి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, హరి అన్నకైతే పది బండ్లు ఉన్నాయి. అన్ని ఐసర్లు మనకి ఇప్పుడు కొత్తగా వైట్ బండ్లు వచ్చినాయి, బెంజులు అవి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మనకి పది ఆవుల నుంచి పదిహేను ఆవులు పట్టే బండ్లు అయితే మనకి హరన్నకైతే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి అయితే ట్రాన్స్పోర్ట్ ఎలా చేయాలో అనేది చెప్తాము. ఈ బండ్లు ఎక్కువగా మనకి ఆవులు తోలటం వల్ల మనకి ఏ ఇబ్బంది లేకుండా ఆవులు అయితే తీసుకుపోతారు. ట్రాన్స్పోర్టు హరన్న బండ్లు ఇవి. ఒకసారి హరన్న కాల్ చేయండి. మీకు ట్రాన్స్పోర్ట్ మనకు చింతామణి నుంచి, పుంగనూరు నుంచి, ఈ రోడ్ నుంచి, ఇండియాలో ఎక్కడి నుంచి అయినా ఆవులు తోలుతారు అన్న. మోస్ట్ ఎక్స్పీరియన్స్. చూడండి ఫ్రెండ్స్, ఆవులు అయితే మనకు లోడ్ అయితే ఇలా చేయాలి. ఇట్లా బండిలో ఫుల్గా నారేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ నారేసుకోవడం వల్ల ఆవులు బ్రేకులు కొట్టినా కానీ జారిపడవు. చూడండి ట్రాన్స్పోర్ట్ అయితే ఎలా చేస్తున్నారో. ఒక లైన్కి వచ్చేసి నాలుగు కడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి ఆవులు అయితే హరన్న నెంబర్లు అయితే డిస్ప్లేలో ఉంటాయి. చూడండి ఒకసారి అయితే కాల్ చేయండి అన్నకి. ట్రాన్స్పోర్ట్కి మీకు ఏ ఇబ్బంది ఉన్నా ఎక్కడి నుంచి అయినా కానీ, ఒక్క ఉన్నా రెండు ఆవులు ఉన్నా కానీ అన్న అయితే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాడు హైదరాబాద్కి. చూడండి ఇలా కడుతున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే ఇలా కట్టాలి మంచిగా. వాళ్ళకైతే వాళ్ళ డ్రైవర్లకైతే ఎక్స్పీరియన్స్, చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నది. వాళ్ళు ఎప్పుడు ఆవులే తోలుతారు కాబట్టి ఎక్స్పీరియన్స్ ఉన్నది ఫ్రెండ్స్. ఎక్స్పీరియన్స్ లేకపోతే మనకు ఆవులు అనేది ఎక్కువ బ్రేక్లు వేయడం వల్ల ఆవులు అయితే జారి కింద పడతాయి. జారి కింద పడటం వల్ల కాళ్ళు ఇరగటం, కొంచెం కాళ్ళు వెనకటం కూడా జరుగుతుంది. చూడండి వీళ్ళైతే నీట్గా కడుతున్నారు. హరి బండి అండి ఇది, హరి ట్రాన్స్పోర్ట్ మనకి పుంగనూరులో ఉంటాయి. అన్నకైతే పది పది బండ్లకు ఉన్నాయి కేఎన్ఆర్ ట్రాన్స్పోర్ట్ షార్ట్కట్లో. అన్నయ్య అయితే ఒక రెండు నెంబర్లు మూడు నెంబర్లు డిస్ప్లేలో పెడతా. మీకెవరికన్నా ట్రాన్స్పోర్ట్ కావాలంటే అన్నకు కాల్ చేసి చూడండి. వేరే వాళ్ళకంటే కొంచెం మనకి కొంచెం ట్రాన్స్పోర్ట్ కూడా తగ్గుతుంది అన్న బండ్లు అయితే. కొంచెం మీకు పోలీస్ ఇబ్బంది కూడా ఏది ఉండదండి, అన్నయ్య చూసుకుంటాడు. మీకు అంతా మాట్లాడుకోవాలి, మీరు కిరాయి మాట్లాడుకుంటే ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటాడు అన్న అయితే. చూడండి వాళ్ళైతే నీట్గా కడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఒక ఆవు మనకి వెనక్కి కదలకోకుండా తాళ్ళు కూడా కడుతున్నారు, డ్రైవర్లే కడుతున్నారు, మనకి ఏ ఇబ్బంది లేకుండా. చూడండి ఎలా ఉందో లోడింగ్ అయితే. లోడింగ్ కూడా నీట్గా చేస్తున్నారు ఫ్రెండ్స్. చాలా ఎక్స్పీరియన్స్ డ్రైవర్లు ఉన్నారు అన్న దగ్గర అయితే. మనకైతే ఆవులకి ఏ ఇబ్బంది లేకుండా దిగటమే మనకి ముఖ్యం ఫ్రెండ్స్. ఆవులు అయితే మనం లక్షలలో కొంటున్నాము, ట్రాన్స్పోర్ట్ తెలియక కొంచెం ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళైతే మనకి బండి ఎంపటి మనం ఓనర్లు లేకపోయినా కానీ వాళ్ళైతే మనకి ఇంటి దగ్గర అయితే నీట్గా జాగ్రత్తగా ఆవుకి ఏ ఒక్క దెబ్బ తగలకోకుండా ఇంటి దగ్గర చేరుస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళకి మనం రూట్ మ్యాప్ కానీ అడ్రస్ కానీ చెప్పి మన నెంబర్ ఇస్తే వాళ్ళైతే మన ఇంటికి వచ్చినాక కాల్ చేస్తారు, దింపుతారు.
ఎక్కువ ప్రిపేర్ చేయండి ఫ్రెండ్స్, కేఎన్ఆర్ ట్రాన్స్పోర్ట్ అయితే ప్రిపేర్ చేయండి. చూడండి ఇవి నారు చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎంత మందం ఉందో నారు చూడండి ఒకసారి. కింద కూడా వాటర్ ప్రూఫ్ ఉంది. అన్నీ ఇవి ఆవుల బండ్లే తోలుతారు కాబట్టి అన్న అయితే వాటర్ ప్రూఫ్ కూడా వేసినాడు. ఇవి ఒకవేళ ఒకవేళ ఈ కొబ్బరి నారు జారినా కానీ ఆ వాటర్ మ్యాప్ ఉంది కాబట్టి గ్రిప్ ఉంది దానికి. గ్రిప్ చూడండి ఫ్రెండ్స్, ఆ గ్రిప్ ఉన్నది. కాళ్ళు అయితే ఇక జారవు, ఆవులు అయితే ఇక ఖచ్చితంగా మనకి లోడ్ ఇంటికి పోయేదాకా ఏది జారదు ఫ్రెండ్స్. చూడండి ఎక్కువ మనకి మన అరణ్యకు కాల్ చేయండి. అరణ్యకు అయితే పది బండ్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎప్పుడు మనకి బుధవారం బుధవారం అంగడి కూడా మన పుంగనూరు అంగడి నుంచి కూడా అన్న అయితే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాడు. ఇదైతే చింతామణి నుంచి ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి చింతామణి చింతామణి నుంచి అయితే ట్రాన్స్పోర్ట్ అవుతుంది. అన్న నెంబర్లు అయితే డిస్ప్లేలో పెడతాం మీకు. చూడండి ఆవులు అయితే ఇప్పుడు ఇది వచ్చేసి మనకి పన్నెండు పన్నెండు పట్టే లోడ్ అండి ఇది బండి. అన్న దగ్గర అయితే పద్నాలుగు పదిహేను ఆవులు పట్టే బండ్లు కూడా ఉన్నాయి. పది ఆవులు కాంచి పదిహేను ఆవులు పట్టే బండ్లు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, లోడింగ్ అయితే ఇలా జరుగుతుంది. ఇవన్నీ హైదరాబాద్కి వెళ్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి ట్రాన్స్పోర్ట్ అయితే ఇలా చేయాలి ఫ్రెండ్స్. వాళ్ళైతే మంచిగా నీట్గా కడుతున్నారు. చూడండి ఒకసారి డ్రైవర్లు ఎలా కడుతున్నారో. మనకి ఓనర్లు ఎవరు లేరు, వీళ్ళే వాళ్ళ స్వతహాగా కడుతున్నారు. చూడండి రెండు అయితే నిలువు వేసినారు లైన్లు. ఒక లైన్ అయితే ఒక ఆవు అయితే ఇప్పుడు ఇట్లా అడ్లంగా కడుతున్నారు. చూడండి అంటే ఇప్పుడు పదమూడు వేస్తున్నారు ఈ బండిలో. చూడండి ఫ్రెండ్స్,
పదిహేను ఆవులు పోయే బండి ఇది.
ఇది పదిహేను ఆవులు పోయే బండి అంట.
పదమూడు ఆవులు పోతుంది.
ఇప్పుడు పదమూడు ఆవులు వేస్తున్నారు. వాళ్ళైతే నీట్గా ఎంత మంచి నీట్గా కడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. తాళ్ళు అయితే ఇలా కడుతున్నారు. కొంచెం మంది తాళ్ళు కట్టట్లేదు, ఇబ్బంది అవుతున్నాయి ఆవులకి. ఎక్కువ అయితే మీరు కేఎన్ఆర్ ట్రాన్స్పోర్ట్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను కూడా మన యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా చెప్తున్నా ఫ్రెండ్స్. కేఎన్ఆర్ ట్రాన్స్పోర్ట్ని ప్రిపేర్ చేయండి మీరు. వాళ్ళ నెంబర్లు అయితే మీకు ఏ ఇబ్బంది లేకుండా ఒక మూడు నెంబర్లు పెడతా, వాళ్ళకి కాల్ చేయండి. వాళ్ళు బిజీ ఉన్నా కానీ మీకు రిప్లై ఇస్తారు. మీకు ఒక్క ఆవు కానీ పది ఆవులు కానీ ఎన్ని ఆవులైనా కానీ వాళ్ళు అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తారు. ఒక్క ఆవు అయితే వాళ్ళు చింతామణి నుంచి ఒక ఐదు వేల నుంచి నాలుగు వేలు అట్లుంటుంది ఒక ఆవుకి. చూడండి ఒక్క ఆవు అయినా ట్రాన్స్పోర్ట్ చేస్తారు. మనకు ఒక్క ఆవుకి ఒక సింగిల్ బండి పెట్టుకోవాలంటే ఒక ఇరవై వేలు అవుతుంది ఫ్రెండ్స్. వీళ్ళ ద్వారా అయితే మనకి ఐదు వేలు ఐదు వేలున్నర కూడా పడవచ్చు ఒక్క ఆవుకి. మనకి ఇట్లా సేఫ్టీ కూడా ఉన్నది, ఒక్క ఆవు కూడా తోలుతారు. పుంగనూరు నుంచి కూడా తోలుతారు ఫ్రెండ్స్. మనకి చింతామణి నుంచి ఈ రోడ్ నుంచి కూడా తోలుతారు. మీరైతే కాల్ చేయండి, అన్నకైతే పూర్తి డీటెయిల్ చెప్తాడు, కిరాయి ఎంత ఏంది అనేది. Okay friends, thank you.